హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి రొట్టె అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పట్లో ఇలాంటివి ఏం చేయడం లేదు, కానీ ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు బియ్యాన్ని తీసుకోండి. నేను తవ్వతో నిండా తీసుకున్నాను. ఒక తవుడు బియ్యం తీసుకున్నాను. వాటిని బాగా 2-3 సార్లు కడుక్కుని వీలైతే రాత్రంతా నానబెట్టుకోండి, లేదు అంటే ఒక 4 గంటలు అయితే సరిపోతుంది. ఒక కొబ్బరికాయ చెక్కలు తీసుకున్నాను. అలాగే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని తురిమేసుకోండి. అలాగే బియ్యం నానిన తర్వాత ఇంకో 2 సార్లు కడిగేసుకుని మిక్సీ గిన్నెలో చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ పట్టేసుకోండి మెత్తగాని. ఆ మిక్సీ పట్టేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేయండి. వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టండి. బెల్లం వేస్తాం కదా, వాటర్ అనేది ఎక్కువ అవుతుంది, పలచగా అయిపోతుంది. అందుకు వాటర్ ఎక్కువ వేయకుండా ఓన్లీ బియ్యాన్ని వేసి మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా చేయకండి, కొంచెం బరకగా చేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత బెల్లాన్ని కూడా వేసేయండి. ఈ విధంగా దీన్ని కూడా మిక్సీ పట్టేసిన తర్వాత ఇందాక కొబ్బరికాయ తురిమి వేసిన గిన్నెలో వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. పిండి అనేది బాగా గట్టిగా ఉంచకండి, రొట్టె అనేది గట్టిగా అయిపోతుంది. పలుచగానే ఉండాలి పిండి అనేది. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే యాలకుల పొడిని కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి పలచగానే వేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, అట్టు మాడిపోకుండా ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసి వేడెక్కాక ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోండి. ట్రై చేయండి, రెసిపీ అయితే బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలి అంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పిండి మొత్తం వేసేసాక మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒకవైపు వేగనివ్వండి. పైవైపు అరిటాకు వేసి నిప్పులు ఉంటే నిప్పులు బాగా కాల్చి దాని మీద వేసి పై వైపు కూడా కాల్చుకోండి. లేదు అంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి రెండు వైపులా కాల్చండి, అంతే.